Power star Pawan Kalyan పై మాస్ మహారాజ్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మొన్నటి వరకు hariharaveeramallu రిలీజ్ మార్చ్ 18 అన్నారు. కానీ ఇప్పుడు మార్చి 18th నుంచి మే 9th కి పోస్ట్ పోన్ చేసింది ఫిలిం టీమ్. ఇలా టాలీవుడ్ లో పెద్ద హీరో అయిన pawan సినిమా పోస్ట్ పోన్ చేస్తే అదే టైంలో రావాలనుకున్న మిగతా సినిమాల పరిస్థితి ఏంటనే ప్రశ్న అటు మిగతా హీరోల ఫ్యాన్స్ లోనూ అలానే కామన్ ఆడియన్స్ లోనూ పెరిగింది. ఆ ప్రశ్ననే ఇప్పుడు మాస్ మహారాజ్ ఫ్యాన్స్ కోపానికి కారణమైందంటున్నారు. పవర్ స్టార్ pawankalyan ఫ్యాన్స్ కి మాస్ మహారాజ్ raviteja ఫ్యాన్స్ కి మధ్య వార్ షురూ అయింది. రవితేజతో banubhogavarapu తీస్తున్న మూవీ massjathara, pawan తో jyothikrisna చేస్తున్న movie hariharaveeramallu. Pawan cinema pan India లెవెల్లో రిలీజ్ కి సిద్ధమైతే raviteja మూవీ లోకల్ గా వస్తోంది. ఇక ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్స్ ఒకటే అవటంతో raviteja ఫ్యాన్స్ తో వార్ కి డోర్ తీశాడట pawankalyan. మీడియం రేంజ్ హీరోల సినిమాలు ఒకేసారి రిలీజ్ అయితేనే థియేటర్ల సమస్య అనేది చూస్తున్నాం. ఇక అలాంటిది ఇలా ఒకేసారి పెద్ద హీరోల సినిమాలు ఒకే టైంలో రిలీజ్ అంటే థియేటర్ల సమస్య ఇంకాస్త ఎక్కువగా ఉంటుంది. పవర్ స్టార్ మాస్ మహారాజ్ సినిమాలు వస్తున్నాయంటే ఒకరికే థియేటర్లు ఎక్కువగా కేటాయిస్తారనే మాటలు సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవటంతో మాస్ మహారాజ్ raviteja ఫ్యాన్స్ pawan హరిహర సినిమాపై నెగటివ్ పోస్టులు పెడుతున్నారట. ఇక మరికొంతమంది ఈ రెండు సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నారట. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.